Hi, breaking news చూస్తున్నాం మనం టీవీ స్క్రీన్ పై. సనత్‌నగర్ ఈఎస్ఐ హాస్పిటల్లో విషాదం జరిగింది. మరమ్మతులు చేస్తుండగా సెంటరింగ్ పనులు ఏవైతే ఉంటాయో ఆ వర్క్స్ అన్ని కూలిపోవడంతో స్పాట్లోనే ముగ్గురు చనిపోయిన పరిస్థితి, మరికొంతమందికి గాయాలు కూడా అయ్యాయి. ఒకసారి విజువల్స్లో మీరు చూసుకోవచ్చు. సో ఎంత దారుణం జరిగిందో. ఒక్కసారిగా ఆ సెంటరింగ్ పనులు అయితే పెడుతున్నారో ఆ బిల్డింగ్కి అటాచింగ్ ఆ సెంటరింగ్ ఏవైతే ఉంటాయో వాటిని తాళ్ళతో గట్టి కడతా ఉంటారు కదా. సో మరమ్మతుల పనులు దాదాపుగా ఒక ఆరు నెలల నుంచి జరుగుతున్నాయి. సో ఇదే క్రమంలో ఆ ఆ సెంటరింగ్ ఒక్కసారిగా కూలిపోవడంతో స్పాట్లోనే ముగ్గురు కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. మరికొందరు ఆ కార్మికులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క సెంటరింగ్ కర్రల కింద పడ్డారు. వాళ్ళంతా తీవ్రంగా గాయపడ్డారు. సో మరికొందరు కార్మికులు గాయపడటంతో వారందరికీ హాస్పిటల్లోనే చికిత్స అందిస్తున్నారు. సో హైదరాబాద్లో తీవ్ర విషాదం వెలుగు చూసింది. సనత్‌నగర్ ఈఎస్ఐ హాస్పిటల్లో ప్రమాదం జరిగింది. ఆసుపత్రి బిల్డింగ్లో మరమ్మతు పనులు చేస్తుండగా ఒక్కసారిగా సెంటరింగ్ కూలిపోయింది. ఈ ప్రమాదంలో ముగ్గురు కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. హాస్పిటల్ రెనోవేషన్ కోసం ఇటీవలే అక్కడ పనులు స్టార్ట్ అయ్యాయి. ఈ క్రమంలో కార్మికులు సెంటరింగ్ వేస్తుండగా అది ప్రమాదవశాత్తు కూలిపోయింది. దీంతో స్లాబ్ పెచ్చులు అక్కడ పనిచేస్తున్న కార్మికులపై పడిపోయాయి. దీంతో ముగ్గురు కార్మికులు అనంతలోకాలకు వెళ్ళిపోయారు. ఒకసారి విజువల్ చూసుకోవచ్చు మనం, నిజంగా ఎంత దారుణంగా ఉందో. పాపం వాళ్ళు కూలీ కార్మికులు, ఒక రోజు పని చేసుకుంటేనే వాళ్ళకి పూట గడుస్తుంది. రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు అవన్నీ కూడా. ఇలాంటి ఒక పెద్ద కాంట్రాక్ట్, గవర్నమెంట్ సంబంధించిన కాంట్రాక్ట్ వస్తే రోజుకి ఇంత వస్తాయి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఇంట్లో పెళ్ళం పిల్లలకి వాళ్ళందరికీ మూడు పూట్ల తిండి ఉంటుంది, స్కూల్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎంతో కొంత స్కూల్ ఫీజులు కట్టొచ్చు అనే ఒక చిన్న ఆశతో వీళ్ళంతా పాపం అక్కడికి పని కోసం వస్తూ ఉంటారు. వాళ్ళంతా స్పాట్లోనే చనిపోయారు. అలాగే మరి మరికొందరు కూడా గాయపడ్డారని సమాచారం అందుతుంది. అండ్ సిబ్బంది అక్కడ ఉన్న ఎవరైతే ఉంటారో వీళ్ళకి సంబంధించిన మేస్త్రులు కావచ్చు, వాళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్ళని హాస్పిటల్ కూడా తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే హాస్పిటల్ నుంచి మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా రాలేదు ఈఎస్ఐ నుంచి. సో మరి ఈ ముగ్గురితో పాటు ఇంకెవరన్నా అక్కడ అక్కడ ఒక సెంటరింగ్ కర్రల కింద పడిపోయి చనిపోయారా, లేకపోతే ఎంతమంది ఇంకా అథెంటిక్గా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు అనే విషయం అయితే తెలియాల్సి ఉంది. సో ఏదేమైనప్పటికీ పాపం మరి కాసేపట్లో వాళ్ళు వాళ్ళ యొక్క విధుల నుంచి వెళ్ళిపోవాల్సిన, ఇంటికి వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్. సో కరెక్ట్గా ఇంకొక గంట వాళ్ళకి ఆ యొక్క మృత్యువు కబళించకపోతే వాళ్ళు చాలా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళేమో. వాళ్ళకి ఇంటికి వెళ్ళి భార్య పిల్లలతో చాలా హ్యాపీగా ఆ లైఫ్ని ఎంజాయ్ చేసేవాళ్ళు, మళ్ళీ రేపు పొద్దున్నే ఇక్కడికి పనికి వచ్చేవాళ్ళు. కానీ మృత్యువు కబళించింది. నిజంగా దేవుడు కన్నెర చేశాడని చెప్పుకోవచ్చు ఒక రకంగా. సో ఏదేమైనప్పటికీ సనత్‌నగర్ ఈఎస్ఐ హాస్పిటల్ ప్రమాదం ముగ్గురు కార్మికులు బలిగొంది. ఇప్పటిదాకా ఈఎస్ఐ హాస్పిటల్ ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో మరికొద్దిసేపట్లో దీనికి సంబంధించిన ఆ, యొక్క అప్డేట్స్ కూడా మీ ముందు ఉంచుతాను.